నంద్యాల జిల్లాలో ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యం ప్రజలలో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈరోజు మా అభ్యర్థులతో పాటు అక్కడక్కడ నేను జిల్లా అధ్యక్షుని హోదాలో పాల్గొనడం జరిగింది. నేను పోయిన దగ్గరల్లా చూస్తున్నాను, ప్రజలు స్వచ్ఛందంగా ప్రచారంలోకి వాళ్ళే స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు పడుతున్న బాధల గురించి అభ్యర్థులకు చెప్తుంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఎక్కడ ఆయన అసెంబ్లీలో కాలు పెట్టినాడో ఆ రోజు నుంచి రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ప్రజలు అల్లకల్లోలమయ్యి కరువులో తీవ్రంగా ఇబ్బంది పడింది రాష్ట్రం. కరోనా అయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం గ్యాప్లోనే వర్షాధారాలు లేక, వర్షాలే పడక అసలు రైతులు కష్టాల్లో ఉన్నారు. కనీసం తాగడానికి కూడా నీళ్లు అందించలేని దుస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఈరోజు ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ ఏరియాకి పోయినా ఎక్కడ చూడు బిందెలు పట్టుకొని ఆడోళ్ళు ఎదురొస్తున్నారు. కనీసం అవసరాలు తాగే డ్రింకింగ్ వాటర్ కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఈయన దృష్టి ఈ నాలుగున్నర సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్న వనరులను ఎలాగ దోచుకోవాలా, ఎట్లా దాచిపెట్టుకోవాలనే అతను అతను అతనికి సంబంధించిన ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి రాష్ట్రం మీద పడి దోచుకు తిన్నారు తప్పితే పల్లెలను గాలికి వదిలేసినారు. ముఖ్యంగా ఈరోజు కనీసం గ్రామ పంచాయతీలో ఉన్న ఫండ్స్ను కూడా డైవర్ట్ చేసి ప్రభుత్వం వేరే విధానాలకు వాడుకోవడం అనేది చాలా విడ్డూరం. ఈరోజు ఎందుకు ఈ గ్రామ పంచాయతీల గురించి చెప్తున్నా అంటే గ్రామాలలో కనీస మౌలిక వసతులు కూడా ఈరోజు లేవు. ఎక్కడ చూడు డ్రింకింగ్ వాటర్ లేదు, డ్రైనేజెస్ అన్నీ ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి, లైటింగ్ వ్యవస్థ దెబ్బతినింది. ఇవే మాకు శ్రీరామ రక్ష ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అని అందరూ అనుకుంటున్నారు. ఈరోజు గ్రామ పంచాయతీలో కూడా వైసీపీ వైసీపీ సానుభూతి పరులు గెలిచిన సర్పంచులు కూడా ఈరోజు తెలుగుదేశం వైపు చూస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు రైతులు రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. పండించిన పంట సరిగ్గా రాలేదు, పండించి ఉన్న కొద్దిగా గొప్ప పండిన పంటకు గిట్టుబాటు ధర లేక లాస్ట్ ఇయర్ పండించిన పంటను కూడా ఎంతో మంది ఇండ్లలోనే పెట్టుకున్నారు ధరలు లేక. ఇటువంటివన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుని సీఎం చేసుకోవాలని ప్రజలే నిర్ణయించుకున్నారు. రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గులకరాలు నా మీద పడినాయి, నా మీద దాడులు చేస్తున్నారు అని ఏడుపులు ఏడుస్తున్నాడు. అసలు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? మామూలుగా ప్రచారంలో మేము పోతుంటే కూడా చెండు పూలు చల్లుతారు. చెండు పూలలో చిన్న రాళ్ళు రావడం అనేది సహజం.
పూలు అల్లుకునే వానికి ఒక్కోసారి చిన్న కత్తులు కూడా దాంట్లో ఉంటాయి. మా గౌరు చరితమ్మ ప్రచారం చేస్తుంటే పూలు చల్లితే కత్తి కూడా వచ్చి మీద పడింది. అట్లని వైసీపీ వాళ్ళ మీద మేమేమన్నా దాడి చేసినారని ఏడుస్తున్నామా? సిగ్గుంది అసలుకు. కరెంటు లేదు, ఒక సీఎం మీద దాడి చేసిన, రాయితో దాడి చేసినారంటే ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఏం చేస్తుంది? అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నట్లు? మరుసటి రోజు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసిరి. అట్లని చంద్రబాబు నాయుడు గారు ఏం ఏడ్చలేదు కదా మీ మీద. మీరు రాష్ట్ర ప్రజల మీద నాలుగున్నర సంవత్సరం నుంచి ఎప్పుడూ దృష్టి పెట్టకుండా ఈరోజు ఏదో రకంగా అధికారంలోకి రావాలా. మమ్మల్ని మీద రాళ్ళు వేసినారు, మా మీద దాడి చేసినారు. గతంలో నీ డ్రామాలు చూసినారు. కోడి కత్తి ఇంత ఉండదు కత్తి, అది దాంట్లో కరెక్ట్ ఇట్లా పొడుచుకుంటే కూడా ఎవడు దాన్ని అడ్డం పెట్టి ఏడ్చి ఏడ్చి రాష్ట్రంలో తిరిగి ఏదో ప్రజలను అమాయకులు చేసి పోయినసారి ఓట్లు వేయించుకున్నావు. ఈసారి రాయి కాదు, నీ అంతకు నువ్వు నీ మీద బాంబు వేసుకున్నా కూడా ఎవ్వరు నీ మీద జాలి తలసరు.
నేను విలేకరుల సమావేశంలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
ఖచ్చితంగా నిన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించేంత వరకు ఈ నంద్యాల ప్రజలు నిద్రపోరు.
నేను చేస్తాను, విలేకరుల సమావేశంలో ఉన్నాను.
ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీలు, ఒక పార్లమెంటు ఖచ్చితంగా తెలుగుదేశం క్యాండిడేట్ అభ్యర్థులను గెలిపిస్తారు ఈ ప్రజలు.
వస్తా వస్తారేమో, సాయంత్రం వస్తారా?
నీకు ఖచ్చితంగా మళ్ళీ ఇదే ఏదైతే నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినావో ఆ జిల్లా నుంచే ఏడు మంది ఎమ్మెల్యేలను ఖచ్చితంగా ప్రజలు ఈయనకి రెడీగా ఉన్నారని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డికి నేను తెలియజేస్తున్నాను.
సర్లే, నేను మళ్ళీ మాట్లాడతాను. విలేకరుల విలేకరుల సమావేశం జరుగుతుంది. సరే సరే.